డెవలప్మెంట్కు కన్వర్షన్ ఫీజు కట్టి, బెటర్మెంట్ ఛార్జ్ కట్టి, డెవలప్మెంట్ ఛార్జ్ కట్టి ప్లాట్లు వేస్తాము. దీనికి అంతా వచ్చిందో ఒక కోటి రూపాయలు అంటే యాభై లక్షల రూపాయలు దీనికి ఖర్చు అవుతాయి, ఒక కోటి రూపాయలు వస్తువు అయితే. అదేవిధంగా మదనపల్లి ఒక్క టౌన్లోనే, ఒక బసినికొండ మండలంలో, అదేవిధంగా కొండమారిపల్లి మండలంలో, ఈ విధంగా మనం చుట్టుపక్కల కన్నా చూస్తే కనీసం అంటే రెండు వందల కోట్ల రూపాయల యొక్క లేఅవుట్లను, అనాథరైజ్డ్ లేఅవుట్లను వీళ్ళు వచ్చింದು ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరికి వచ్చింದು నువ్వు పోయి కన్నా లేఅవుట్ వేస్తే నీకు ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ పోతుంది. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో మాకు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాకు ఇచ్చేస్తే అనాథరైజ్డ్గా నువ్వు వేసుకోవచ్చు. ఇది ఏమి అని చెప్పి ప్రశ్నించిన వాళ్ళకి ఆ అనాథరైజ్డ్ లేఅవుట్లు నువ్వు ఈ విధంగా చేస్తా ఉండావు అని చెప్పి మనం నవాజ్ బాషా గారికి మనము ప్రశ్నించినందులకు ఇతను పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి వచ్చిందో పంచాయతీరాజ్ మంత్రి. ఈయన ఐదేండ్ల పరిపాలనలో ఒక్క లేఅవుట్ పంచాయతీరాజ్కు గండి కొట్టిన వాడు పెద్దిరెడ్డి. ఈయన ఒక్కడే కాదు, ఈయన పాలకంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈయన ఈయన యొక్క సహాయంతో పంచాయతీరాజ్కు ఎన్ని లేఅవుట్లు ఉన్నాయో అన్ని లేఅవుట్లు కూడా గండి కొట్టి ప్రజల యొక్క సొమ్మును దోచుకోవడంలో వీళ్ళందరూ కూడా ప్రముఖ పాత్ర వహించింది పెద్దిరెడ్డి. రెండోది వచ్చిందో ఈ పొద్దు విధంగా మహా టీవీలు వీళ్ళందరూ చెప్తా ఉండారు. ఆ పొద్దు అదే ప్రెస్ మీట్ నేను పెట్టినందులకు ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా గండి కొడతా ఉన్నారు, ఈ విధంగా దోచుకుంటూ ఉన్నారు, ఈ విధంగా దోచుకునేది కాకుండా వీళ్ళు గవర్నమెంట్ ల్యాండ్లు కూడా చెరువుల్లో కూడా లేఅవుట్లు చేసాము. ఇదే వచ్చింది, ఇదే ఎమ్మెల్యే సోదరుడైనటువంటి జహాన్ కూడా ఇతను కూడా ప్రశ్నించినాడు అన్నమాట. ఇది ప్రశ్నించినందులకు మనకేం చేసినారంటే, మేము లేఅవుట్ వేస్తామయ్యా, కన్వర్షన్ ఫీజు కట్టి లేఅవుట్ ప్రకారమే వేస్తాము, మీకు ఫార్టీ ఫీట్ రోడ్డు వదులుతాము, అదేవిధంగా కన్వర్షన్ ఫీజు కడతాము, బెటర్మెంట్ ఛార్జ్ కడతాము, డెవలప్మెంట్ ఛార్జ్ కడతాము, లేఅవుట్ ప్రకారము మేము వేసి నలభై అడుగుల రోడ్డుతో మేము ఏర్పాటు చేస్తామంటే మా యొక్క వెహికల్స్ను సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసినందుకు మనం అడిగినందుకు మళ్ళా దీనికి కోర్టుకు పోయి మేము ఇది చేసేటప్పటికి ఆహా వీళ్ళు కోర్టుకు పోతారా అనే ఉద్దేశంతో ఎనభై నాలుగులో స్టార్ట్ చేసిన నా యొక్క మెడికల్ స్టోర్ను, అమీన్ మెడికల్ స్టోర్ను కావాలని చెప్పి సంబంధం లేని అధికారి డిఎంహెచ్ఓ డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్, ఇది డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ దేనికి చేయాలా? ఆయన వచ్చిన డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసరు ప్రజలకు, వ్యక్తులకు వాళ్ళకు చూసేవాడు, ఆవులకు చూసేవాడు కాదు, లేదంటే మందులకు చూసేవాడు కాదు, జంతువులకు చూసేవాడు కాదు. ఆయన తీసుకొని వచ్చి పోలీస్తో విత్ పోలీస్ ప్రొటెక్షన్స్తో నా యొక్క మెడికల్ స్టోర్ను బంద్ చేయడం జరిగింది. ఇది బంద్ చేసి రెండున్నర సంవత్సరం అయినా కూడా నేను కోర్టు ద్వారానే తెరిపించాలని చెప్పి చూస్తాను. దానికి కోర్టు డైరెక్షన్ ఇచ్చినప్పటికి కూడా నేను కోర్టు తిరగకుండా నాకు వచ్చిండే పరువు నష్టాన్ని ఏ విధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ ఏ విధంగా శిక్ష ఏ విధంగా పడిందో అదే పద్ధతిలో ఈయన కూడా ఈ డిఏ అయితేనేమి లేకుంటే డిఎంహెచ్ఓ అయితేనేమి వీళ్ళిద్దరు కూడా పడాలని చెప్పే ఉద్దేశంతో మేము ఈ పొద్దుడు కూడా ఉన్నాం. సిగ్గులేని అధికారులు, వీళ్ళ అధికారులు అంటే వాళ్ళు పద్ధతి ప్రకారం చేయొచ్చు. కొంతమంది సిగ్గులేని అధికారులు ఏ విధంగా చేస్తా ఉన్నారంటే, ఏదో పెద్దిరెడ్డి చెప్పినాడు దూరే, ఏదో మినిస్టర్ చెప్పినాడు దూరే, ఎమ్మెల్యే చెప్పినాడు దూరే, ఏముందని చెప్పి నువ్వు మెడికల్ స్టోర్లో ఈ పొద్దు నీకు సిగ్గు మానం ఉంటే నువ్వు సీజ్ చేసిన పత్రికా విలేకరుల ముందర నువ్వు సీజ్ చేశావు, పబ్లిక్ ముందర నువ్వు సీజ్ చేసినావు చెప్పినావు, బీగం వేసినావు. నువ్వు కోర్టులో వచ్చింది నేను బీగం వేయలేదు, నేను అసలు సీజే చేయలేదు అని చెప్పుకునే దానికంటే నీ పెళ్ళాన్ని, భార్యను, సహజీవనం చేసినటువంటి భార్యను ఇతరులకు ఇచ్చేదానికి కూడా మీ ఇలాంటి అధికారులు ఉంటారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అంటే పదవి కోసము నీ యొక్క అధికారిని అధికారాన్ని నువ్వు ఏరే వాళ్ళకు దత్తత ఇస్తా ఉండవు. అంటే నీ సహజీవనం చేసే వాళ్ళకు కూడా నువ్వు దత్తకిచ్చేదానికి ఇటువంటి అధికారులు ఉంటారని చెప్పి నేను చూస్తున్నాను. ఎమ్మెల్యే గారు నవాజ్ బాషా మాట్లాడితే నేను తెల్ల కాగితం, నేను తెల్ల కాగితం అని చెప్తా ఉంటాడు. మేము కూడా తెల్లగుడ్డలు వేసుకున్నాము. ఈ తెల్లగుడ్డలు మాసిపోక తప్పదు, కొన్ని మాసిపోతూ ఉంటాయి, ఉతుక్కుంటూ ఉంటాయి. ఆ విధంగా ఈయన కాకుండా కలర్ గుడ్డలే వేసుకునేస్తాడు, నేను తెల్ల కాగితం అంటాడు. ఈయన మాటల్లో ఏ విధంగా ఉంటాయంటే వెయ్యి పూట నక్షత్రాలు ఏ విధంగా కనబడతాయో ఆ విధంగా ఉంటాయి. పనుల్లోకి నా వస్తే తెల్లారులేసి చూస్తే నక్షత్రాలు మాయమైపోయినట్లు మాయమైపోయింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను తెల్ల కాగితం అని చెప్పినటువంటి ఎమ్మెల్యే నవాజ్ బాషా ఆయన హయాంలో ఎంత మాత్రమైనా తెల్ల కాగితం అనేది ఆయన అర్థం చేసుకోవాలి. ఇది ప్రజలకు అందరికీ అర్థం కావాలి. మేము కూడా మా రాజకీయ జీవితంలో యాభై సంవత్సరాల నుండి రాజకీయ జీవితం చూస్తూ ఉన్నాం.
ఈ మా రాజకీయ జీవితంలో కౌన్సిలర్ నుండి ఎదిగి వైస్ చైర్మన్ అయ్యి, చైర్మన్ అయ్యి, ఎమ్మెల్యే పోటీ చేసి, ఎంపీ పోటీ చేసి కూడా మేము రాజకీయ నాయకుడు నర్సింగ్రావు టిఎన్ వాళ్ళు కాటింటి, ఆ ఫ్యామిలీలు కల్చర్ వాళ్ళ ఫ్యామిలీలు కాటింటి, ఆ పెద్ద పెద్ద ఫ్యామిలీలు వెనకాల వెంగారెడ్డి వాళ్ళ ఫ్యామిలీలు అయితేనేమి, రెడ్డప్పనాయుడు ఫ్యామిలీలు అయితేనేమి, వీళ్ళందరి వెనకాల మేము చూసుకొని ఒక రాజకీయము ఏ విధంగా ఉంటుందని చెప్పి నేర్చుకున్నాం. ఈయన తెల్ల కాగితం అని చెప్తున్నటువంటి ఎమ్మెల్యే, నేను చెప్తా ఉన్నాను, ప్రతి ఎమ్మెల్యే కూడా ఏదో కోడి తింటుంది కదా, కోడి వచ్చినో రాగులు జొన్నలు లేదంటే బియ్యమో ఈ విధంగా తింటా పోయినారు. కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు, అది ఆ విధంగా ఉన్నారు. కానీ ఈ ఎమ్మెల్యే మాత్రము ఇవన్నీ పక్కన పెట్టి రత్నాలు బంగారు అన్నమాట. ఈ రత్నాలు బంగారు మాత్రం ఆయన దోచుకుంటూ నేను తెల్ల కాగితం అని చెప్తా ఉంటాను. దీనికి నిదర్శనం ఏమి? మదనపల్లిలో ఈయన ఐదేళ్ల సంవత్సరాల్లో ఈ ఐదేళ్లలో ఈ ఒక్క లేఅవుట్ ఎక్కడన్నా కానీ మదనపల్లి పట్టణంలో కానీ, లేదంటే బసనగూడ గ్రామంలో కానీ, లేదా కొత్తపల్లి గ్రామంలో కానీ, పంచాయతీకి సంబంధించినటువంటి కొన్నావరపల్లి గ్రామంలో కానీ కనీసం అంటే డెబ్బై నుండి ఎనభై లేఅవుట్ల వరకు అనాథరైజ్డ్ లేఅవుట్లు చేశారు. ఎండిఓ అయితేనేమి, అదేవిధంగా తహసీల్దారు, అదేవిధంగా మన ఆర్డీఓ ఆర్డీఓ మురళి అయితేనేమి, అతను శ్రీనివాసులు అయితేనేమి, ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఉన్నటువంటి వాళ్ళకి అయితేనేమి, అదేవిధంగా సబ్ రిజిస్టరు, వీళ్ళందరూ ఏకస్తులై ప్రజల సొమ్మును దోచుకోవడం జరిగింది. ఈ దోచుకోవడంలో నేను వచ్చింది ఈ ఏ విధంగా ఇది దోచుకుంటూ ఉన్నారు, టెన్ పర్సెంట్ ల్యాండ్ను గవర్నమెంట్కి ఇవ్వాలి, ఇది ప్రజా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలకు ప్రభుత్వము అది ఉపయోగించుకుంటుంది. ప్రభుత్వం అంటే పురపాలక సంఘం అయితేనేమి, అదేవిధంగా నగర పాలక సంఘాలు ఏ ఉన్నాయో పంచాయతీరాజులు వాళ్ళు ఉపయోగించుకుంటారు అన్నమాట.